అంటే ఈ పదాలు వాడండి, ఇలాగ మీరు ప్రవర్తించండి అని
శాస్త్రి గారు, మీరు రాజకీయ విశ్లేషకులా లేకపోతే పార్టీ సభ్యులా?
ఇప్పుడు
మీరు
సార్ నేను ఏది కాదు, నేను ఒక జర్నలిస్ట్ గా చెప్తాను
లక్ష్మణ్ గారు మీ వాయిస్
ఏదే కాదన్నప్పుడు ఒక పార్టీ స్టాండ్ పట్టుకుని ఎలా ఎక్కడ అవుతారేంటి?
సార్.
ఏ టీడీపీలో ఉండాలి ఏమన్నా
నేను
లక్ష్మణ్ గారు
దళిత ప్రవచనాలు చెప్పారా మీకు?
ఒక పార్టీగా
టీడీపీలో ఉండాలి ఏమైనా మీకేమైనా శుద్ధపోషంలా కనబడుతూ ఉన్నారా?
లక్ష్మణ్ గారు
ఎంత అంటే మీరు మొదలెట్టినప్పటి నుంచి వైఎస్ఆర్ పార్టీ గురించి చెప్తారు. ఏ టీడీపీలో ఎవరు మాట్లాడారు?
లక్ష్మణ్ గారు మీరు స్టిల్ అయితే వాయిస్.
సభ్య సమాజానికి విలువనిచ్చే మాటలు మాట్లాడారు?
లక్ష్మణ్ గారు మీరు
మాట్లాడండి, రెండు వైపులు మీరు మాట్లాడండి. మీరు ఒక్క రోజా గారిని వైఎస్ఆర్ పార్టీని ఉండాలా మాట్లాడినట్టుగా మాట్లాడతారండి.
లక్ష్మణ్ గారు
అటువైపు ఉండాలా మాట్లాడినారా బూతులు?
నేను రోజా గారి సార్ గారు, నేను ముందే చెప్తున్నా, నేను రోజా గారిని
అటువైపు ఉండాలి ఎవరైనా ఏం మాట్లాడాలి మీరు?
లక్ష్మణ్ గారు
వ్యక్తిగతంగా అనడానికి సిద్ధంగా
మేము నిజంగా
స్టిల్ అయితే
లేను.
మీరు జెన్యున్ రాజకీయ విశ్లేషకులు అయితే జెన్యున్ గా మాట్లాడాలా? ఒక పార్టీ స్టాండ్ తీసుకుని మాట్లాడటం కాదు. మీకు ఇచ్చిన గంట సేపు కూడా వైఎస్ఆర్ పార్టీని తిట్టడానికి వినియోగిస్తున్నాము.
లక్ష్మణ్ గారు మీరు చెప్పండి.
ఏంటిది?
ఇప్పుడు వీళ్ళు ముగ్గురు మాట్లాడింది
రోజా గారి భాషను చెప్తున్నారండి, రోజా గారి భాష గురించి చెప్తున్నారు. ఆవిడ లాంగ్వేజ్
ఏంటైనా రోజా గారి భాష గురించి చెప్పడం? ఏంటైనా రోజా గారి భాష గురించి చెప్పడం?
కాదండి, ఆవిడ మాట్లాడే విధానం.
ఏ మిమ్మల్ని ఏమ్మా నువ్వు 2000కు వ్యాపారం చేస్తున్నావు, నువ్వు ఒప్పుకోవా?
కాదు.
2000కు నువ్వు వ్యాపారం చేస్తున్నావు, నువ్వు ఒప్పుకోవా చెప్పు. ఏం మాట్లాడుతున్నావు?
లక్ష్మణ్ గారు మీరు మీరు
కాదు నువ్వు ఒక మహిళగా ఏం మాట్లాడుతున్నావు? నువ్వు
ఎక్కడికి వెళ్ళినా ఆ భాష కంట్రోల్లో పెట్టుకుంటారు.
ఏం మాట్లాడుతున్నావు?
అలా భాష మాట్లాడి ఎవరు ఆవిడ ఎలాంటి భాష మాట్లాడుతుంది?
నువ్వు ఒక మహిళగా ఇది 2000కి వ్యాపారం చేసుకుంటా అంటే నువ్వు ఒప్పుకుంటావా?
బయటకు వస్తే రోజా గారి భాష ఎలా ఉంటుంది? ఆవిడ ఎమ్మెల్యే చదువుకుంది,
2000కి నువ్వు వ్యాపారం చేస్తున్నావు, 2000కి నువ్వు వస్తున్నావు, నువ్వు ఒప్పుకుంటావా చెప్పు.
లక్ష్మణ్ గారు
కరెక్టా?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
లక్ష్మణ్ గారు మీ వాయిస్
నోరుకి అన్నం తిన్నావా గడ్డి తిన్నావా?
ఏం
నాకు అర్థం కావట్లా.
లక్ష్మణ్ గారు
మాట్లాడుతున్నారండి రోజా గారి గురించి? మీరు ఆ పానాన్ని పార్టీ బరువు పోతుంది, మీకు అర్థం అవట్లే.
నోరుకి అన్నం తిన్నావా గడ్డి తిన్నావా? ఒక సాటి మహిళని
ఆ పానాన్ని పార్టీ బరువు పోతుంది.
2000కి ఏదైనా చేస్తావు, 2000కి ఏమైనా చేస్తావు, 2000కి ఎక్కడికైనా వస్తావు అంటే ఒక సాటి మహిళకు నీకు సిగ్గు లేదా? నీ సాటి మహిళ ఒక 2000కి ఎక్కడికైనా
లక్ష్మణ్ గారు
అలాంటి భాష మాట్లాడండి, అలాంటి భాష
వస్తావు అంటే ఏం ఖండించావు నువ్వు?
ఇగో లక్ష్మణ్ గారు మీరు లక్ష్మణ్ గారు మీ
ఏం ఖండించావు నువ్వు?
అలాంటి మాటలు వాడకూడదండి, తప్పు, చాలా తప్పు.
వాయిస్ మీరు
చెప్పాలి, ఖండించాలి మీరు.
మహిళ ఒక మహిళ
దాంట్లో కూడా కదా మీరు మన డిస్కస్ అవన్నీ వద్దు
మీరు కానీ భానుప్రకాష్ గారు చెప్పాలా? 2000కు అందరూ ఆడవాళ్ళందరూ 2000కు వచ్చినావా? ఆరు జాతి అంటే 2000కు పక్కలోకి వచ్చినావా?
కాదు.
ఆరు జాతి అంటే 2000కి ఏ పనులు చేసినావా?
మీరు
ఏం మాట్లాడతారండి?
ఇప్పుడు లక్ష్మణ్ గారు లక్ష్మణ్ గారు
ఒక రోజు కాదు, ఎన్టీఆర్ 6 సంవత్సరాలు మాట్లాడినట్టుగా, ఎన్టీఆర్ ఆడవాళ్ళ గురించి మాట్లాడినట్టుగా ఏం మాట్లాడతారు మీరు?
లక్ష్మణ్ గారు మీరు ఆపండి, చెప్పండి. లక్ష్మణ్ గారు మీరు దానికి కౌంటర్ ఇవ్వండి. మీరు దాంట్లో మళ్ళీ మాటలను రిపీట్ చేయొద్దు, వేటిని కూడా మళ్ళీ దానికి కౌంటర్ ఇవ్వండి. మీది ఆడియో ఇది కూడా స్టిల్ అవుతుంది, చెప్పండి, మీరు మీ భావం చెప్పండి.
ఏకే గారు, నేను అనేది ఏంటంటే ఎక్కడైనా సరే ఇటువంటి లాంగ్వేజ్ కి, ఇటువంటి భాష దీనికి పరిశ్రమ పెట్టాలండి. అది వైఎస్ఆర్ పార్టీ అయినా టీడీపీ అయినా ఎవరైనా తవ్వుకుని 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 వెళ్తే ఖచ్చితంగా తిట్లు వస్తాయి.
ఓకే
నువ్వు మీరు ఒక మాట అంటే నేను ఒక మాట అంటే, మీరు ఒక మాట అంటే మీరు ఒక మాట, అది అలా పెరుగుతూనే ఉంటది.
మొన్న ఆ మాట అయినప్పుడు చంద్రబాబు నాయుడు గారు బాధ్యతగా తీసుకొని
దాని
బాధ్యతగా తీసుకొని
కాలు భాను ప్రకాష్ అటువంటి మాట్లాడటం తప్పు.
సార్
ఏ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ఆవిడ గురించి మాట్లాడినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏడ్చినప్పుడు ఆడపిల్లల విలువ తెలియదు అన్నప్పుడు, ఏ ఒక సాటి మహిళగా ఆ రోజు ఒక పెద్ద మనిషిగా ఈ రోజు నువ్వు ఆ రోజుగా ఇటువంటి మాట్లాడుతూ మీరు
ఒక్క
మాట్లాడుతూ మీరు విమర్శించండి, విమర్శించండి, అంతేగాని
విమర్శించండి, ఇంకో రకంగా విమర్శించండి, ఇంకో రకంగా దాడి చేయండి. అంతేగాని అటువంటి 2000కి 3000కి అక్కడికి ఇక్కడికి అన్న మాట తప్పని ఒక ముఖ్యమంత్రిగా మీరు ఎందుకు ఖండించలేకపోయారు?
తప్పని ఒక ముఖ్యమంత్రిగా మీరు ఎందుకు ఖండించలేకపోయారు?
ఈ రోజు నిజంగా మీరు ఖండిస్తే సభా చంద్రబాబు నాయుడు గారు ఎస్ ఒక ముఖ్యమంత్రి పదవిలో ఒక ఉన్నతమైన ఆలోచన, ఉన్నతమైన ఒక స్టాండ్ తీసుకున్నారు, మీ నాయకులు ఒక మాట చెప్పారని చెప్పి పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఎస్ వేసారు అంటారు.
నిజంగా మీరు ఖండిస్తే చంద్రబాబు నాయుడు గారు ఒక ముఖ్యమంత్రి పదవిలో ఆలోచన ఉన్నతమైన ఒక స్టాండ్ తీసుకున్నారు, మీ మాట చెప్పారని చెప్పి అందరూ కూడా
ఎందుకని పోయారు? ఇది ఎవరు కూడా ఎంకరేజ్ చేయకూడదండి ఇటువంటివి.
ఇటువంటి
ఆడపిల్లలు అంటే ఎవరైనా ఆడపిల్లలు ఆడపిల్లలే, మగవాళ్ళుగా మనం ఎన్నో
ఆడపిల్లలే,
అది
తిట్టుకుంటున్నాం.
తిట్టుకుంటున్నాం.
ఏ పార్టీలైనా సరే
ఆడవాళ్ళ మీదకి ఎందుకంటే ఆడవాళ్ళ మీదగా అటువంటి అసలు జిగుప్సకరమైన మాటలు ఏ పార్టీ వాళ్ళైనా సరే,
మీద మాటలు
అది
ఏ పార్టీ వాళ్ళైనా సరే అటువంటి మాటలు ఆడకూడదు.
మాట్లాడకూడదు.
మన రాజకీయాలు చేస్తున్నామండి, అంతేగాని మనకు వ్యక్తిగత గొడవలు లేవు, వ్యక్తిగత మనకి
మనం కూడా మనకి
వ్యక్తిగత మనకి
రావాల్సిన ఆస్తి లాభాలు లేవు, మనకేమైనా కుటుంబ సమస్యలు లేవు.
సమస్యలు లేవు.
మనం రాజకీయ పరంగా విమర్శించుకున్నాం.
మనం రాజకీయ విమర్శించుకున్నాం,
అది విమర్శ కూడా సమాజానికి ఒక విలువ గల విమర్శలు చేసుకుంటారు అన్నట్టుగా ఉండాలి.
అది సద్వినియోగం చేసుకోవాలి.
ఉండాలి.
అంతేగాని వ్యక్తిగత జీవితాల కోసం వ్యక్తిగతంగా దూషించడం, వ్యక్తిగతంగా ఆడవాళ్ళు నచ్చినట్టుగా మాట్లాడుస్తామంటే అది పద్ధతి కాదని చెప్తున్నాం కేకే గారు.
జీవితాల కోసం వ్యక్తిగతంగా దూషించడం, ఆడవాళ్ళని నచ్చినట్టుగా మాట్లాడుతామంటే పద్ధతి కాదని చెప్తాను.
అంటే
ఎందుకంటే మీరు చాలా సీనియర్ జర్నలిస్ట్, మీరు జర్నలిస్ట్ గా
ఎందుకంటే చాలా సీనియర్ జర్నలిస్ట్ మీరు
అది కాదు, ఇప్పుడు
ఒక 40-50 సంవత్సరాలు మీకు అనుభవం ఉంటుంటుంది.
ఉంటుంది.
మీలాంటి వాళ్ళు కూడా ఏంటంటే ఇటువంటి చెప్పాలి,
ఏంటంటే
అది కాదు, శాస్త్రి గారు కూడా ఇప్పుడు ఉన్నదాన్ని కాదు, జరిగిన దాన్ని ఉటంకించారు అంతేగాని శాస్త్రి గారు ఒక పార్టీని భుజానేసుకొని చెప్పడం కాదు.
సలహాలు ఇవ్వాలి ఒక ప్రభుత్వానికి. రానున్న ఈ రాజకీయాలు ఎటువంటి వెళ్తున్నాయి అనేది ఖచ్చితంగా ఒక స్టాండ్ తీసుకోవాలి మీరు.
ఎక్కువ సార్లు వైసీపీ నుంచి నాయకులు ఇలాంటి ప్రవర్తన చేశారు అని చెప్పదలుచుకున్నాడు ఆయన, అంతేగాని
సార్ ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ నుంచి ఎక్కువ మంది లేదండి.
అది అదే
వైఎస్ఆర్ పార్టీలో ఎంతమంది ఉంటే అంతకు ఎక్కువ మంది టీడీపీలో కూడా ఉన్నారు. ఏమండి,
టీడీపీలో కూడా ఉన్నారు.
సార్ ఒక్క నిమిషం
అదే ఇప్పుడు
ఇప్పుడు స్పీకర్ అని అయ్యన్న పాత్రుడు సాక్షాత్తు ఈ రాష్ట్ర హోమ్ మినిస్టర్ గారిని ఎవరు సంఖ్య నాగుతున్నావు అని అన్నారంటే ఎన్ని గుండెంటే అటువంటి మాట అంటారని ఒక దళిత మహిళని ఎవరు సంఖ్య నాగడానికి ఉన్నావంటే ఎటువంటి మాట అండి అది?
అవును అది
మాట్లాడారు
ఈ రోజున అయ్యన్న పాత్రుడు గాని, బండారు సత్యనారాయణ గాని, గాలి భానుప్రకాష్ గాని, లేదా వాళ్ళ అధికార ప్రతినిధి పట్టాభి గాని చాలా మంది ఉన్నారు.
చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు మాట్లాడేవారు.
ఒకరు కాదు, చాలా మంది ఉన్నారు టీడీపీలో బూతులు మాట్లాడేవాళ్ళు.
అదే ఇప్పుడు రెండు పార్టీల నుంచి కూడా ఈ బూతుల పంచాంగం అనేది తగ్గించి సమస్యల మీద, అంటే వ్యక్తిగతంగా కాదు, మామూలుగా పార్టీ పరంగా విమర్శలు చేస్తే అనేది బాగుంటుంది.
సార్ లక్ష్మణ్ రావు గారు,
దాని మీద ఇప్పుడు చెప్పండి నీరజ్ గారు ఏది చెప్తున్నారు దాన్ని చెప్పండి.
సార్ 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 ఒక్క నిమిషం. లక్ష్మణ్ రావు గారు ఒక చిన్న ఇది అండి.
చెప్పండి.
మన అదే నేను కేకే గారు మీకు కూడా ఒక చిన్న సబ్మిషన్. నేను యాక్చువల్గా మీరు మధ్యలో ఇందాక ఒక నిమిషం అన్నప్పుడు నేను ఆపిన దీనిలో నేను ఈ ఏది ఇప్పుడు మన లక్ష్మణరావు గారు చెప్పినట్లుగా అయ్యన్న పాత్రుడు గారు, తర్వాత బండారు సత్యనారాయణ గారు, ఇంకొకరు అంటే తెలుగుదేశం నాయకులు వాడినటువంటి పదాల అదే వాళ్ళ యొక్క ప్రవర్తన, వాళ్ళ యొక్క మాట తీరును కూడా నేను చెప్పబోయా.
యా,
కానీ ఈ మధ్యలో ఏంటంటే కొద్దిగా మన సబ్జెక్ట్ అయిన దైవ ఇదైనప్పుడు.
మధ్యలో యా. యా.